B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు మండలంలోని శ్రీపురం గ్రామంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా పర్యటించి పల్లె దవాఖానాను సందర్శించారు. డ్రై డే ఫ్రైడే కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం నిర్వహించాలని, సీజనల్ వ్యాధుల నివారణకు అంకిత భావంతో కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులతోటి మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు సోకకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ప్రజలకు వివరిస్తూ అవగాహన కల్పించాలని సూచించారు. పారిశుద్ధ్య కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహించాలని, ఓపెన్ ప్లాట్లు, జనావాసాల మధ్య ఎక్కడైనా నీరు నిల్వ ఉన్నట్లు గమనిస్తే ఆయిల్ బాల్స్ వేయాలని, గంబూషియా చేప పిల్లలను వదలాలని, పిచికారీ మందు వేయించాలని, దోమలు వ్యాప్తి చెందకుండా ఫాగింగ్ చేయించాలని తెలిపారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని సీజనల్ వ్యాధుల నివారణకు సంబంధించిన మందులను అందుబాటులో ఉంచాలని, వ్యాధుల పరిస్థితిపై రోజువారీగా నివేదికలు తెప్పించుకుని నిశిత పర్యవేక్షణ జరపాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని కలెక్టర్ వెంట ప్రోగ్రాం అధికారి డాక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి doctor Ravinayak, Nagar Kurnool MPDO Koteshwar, red cross secretary Kumar, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
సోక్ అయిపోతుంది, దాంట్లో ఉంటేస్తాం.
ఉండండి, ఉండండి.
ఇది లాస్ట్ వీక్ వేసేది.
నల్గొండ హాస్టల్ ఉంటుంది. హాస్టల్లో ఫీవర్ వచ్చింది. ఇక్కడ పాజిటివ్ వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోయినాక వెళ్ళిపోయింది సార్ హాస్టల్.
మెడిసిన్స్ అన్నీ ఉన్నాయా మీకు?
లేవు సార్, కొన్ని స్టాక్ లేవు, వస్తుంది.
ఏమేమి లేవు?
జనరల్గా అమ్లోడిపిన్ లేదు సార్, బీపీ టాబ్లెట్ గుర్తేస్తున్నాం సార్.
ఇంకా?
ఇంకా మామూలుగా కొంచెం యాంటాసిడ్స్ లేవు సార్.
యాంటాసిడ్స్ ఇంకా?
ప్యాంటోప్రజోల్ అంటే ఉన్నాయి సార్, కొంచెం స్టాక్ తక్కువ.
చేస్తుందా?
ప్రాపర్ అయితే ఇది
డైలీ డ్రై క్యాంపెయిన్ చేయరా?
చేస్తాం సార్. ఇక్కడ రౌండ్ మన ఏరియా చేస్తాం.
ఎక్కడ?
ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ కేసెస్ ఎవరి ఏరియా వాళ్ళు
ఆ?
సార్, పర్మిత్రిన్ డెంగ్యూ కేసు ఏమైనా పాజిటివ్ వచ్చిన హౌసెస్లో ఆ వాల్స్కి ఏమన్నా
స్ప్రే చేస్తాం.
లోకల్ స్ప్రే చేస్తారు సార్.
మూలలకి మొత్తం దోమలు రాకుండా స్ప్రే చేస్తాం సార్. అది 1 లీటర్ దాంట్లో 50 ml పర్మిత్రిన్ కలుపుతాం సార్. ఇది
మరి టిమోపాస్ ఇది మన పైరిత్రం కదా వాడచ్చు కదా?
ఇది పైరిత్రమే సార్.
పైరతం, ఇది పైరత్రం సార్. ఇది ఫోకల్ స్ప్రే చేస్తాం సార్ వాల్ మీద.
అదే పైరెత్రం
వాల్ మీద వేసేస్తే అక్కడ ఉన్నటువంటి
పైరిత్రం ఎంత కలుపుతారు మీరు?
950 mlలో డీజిల్ లేకపోతే అటే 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 అక్కడ మూల
మొత్తం స్ప్రెడ్ అవుతుందా అది?
మొత్తం స్ప్రెడ్ అవుతుంది సార్, లేయర్ లాగా.
అక్కడ నుంచి.
లోపల పొట్ట.
అవును సార్, చెరువు కొట్టు తీసుకొని పాటు చేయాలి.
ఇక్కడ వచ్చి చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు నీళ్ళ గురించి?
దూరం
ఎవరు ఈయన? ఈయన ఆయననా? వాళ్ళు వచ్చి అడిగింది కదా నీళ్ళు.
అన్ని శుభ్రంగా ఉంచుకోండి, బాత్రూమ్ మంచిగా, బాత్రూమ్ నీట్ చేసుకోండి, హౌజులు మంచిగా నీళ్ళు పడతాయి, మంచిగా చేసుకోండి, మీ ఆరోగ్యం మంచిగా చూసుకోండి అని చెప్పింది మాకు.
అది నీళ్ళు నిల్వ లేకుండా చూసుకుంటారు కదా.
హౌజులలో, కుండలలో, గోళాలలో, దాంట్లో
అవును సార్, నమస్తే, బాగున్నారా?
బోర్లు పెట్టాలి కదా మనం.
బాగున్నామా? మూతలు పెట్టుకోవాలి. మూతలు పెట్టుకునేంత వరకు మీకు సేఫ్ సైడ్ ఉంటుంది. లేకపోతే వర్షాకాలం వచ్చే నీళ్ళు అంతా నిలిచింది అంటే.